Hi guys, welcome back to my channel.
Special చేపల వేపుడు. వాటికి కావాల్సిన చేపల వేపుడుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 6 కడిగి పెట్టుకున్న చేప ముక్కలు, 2 టీ స్పూన్స్ పసుపు, 1 కప్ కారం, 1 కప్ ఉప్పు తగినంత, 1 కప్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, హాఫ్ కప్ గరం మసాలా. కడిగి పెట్టుకున్న చేప ముక్కలను ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కారం, 2 స్పూన్స్ కారం, ఉప్పు తగినంత, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 2 స్పూన్స్. వీటిని చేప ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టేలా కలిపి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. కలిపి పెట్టిన ముక్కలను అరగంట పాటు పక్కన పెట్టుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ తీసుకొని హీట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ముక్కను ఇలా ఎర్రగా ఫ్రై చేసుకున్న వాటిని తీసి పక్కన పెట్టుకుందాం.
Fish fry అనేది ఈ విధంగా వచ్చిందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ ద్వారా తెలియచేయండి.